మన మండల స్పెషల్ ఆఫీసర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మన ఈఓ గారికి, ఇక్కడ వచ్చిన పార్టీ పెద్దలందరికీ, మిత్రులకు నా శుభాభివందనాలు.
ఎస్ఆర్ నో అంటే అండ్ అది కొన్ని చెప్తాను అందరికీ.
సరే, మీరు మాట్లాడండి. మాట్లాడండి.
మాట్లాడరా.
గ్రామ పంచాయతీ ఉన్నా మనకు అభివృద్ధి అవుతుంది, రెవెన్యూ డివిజన్ ఉన్నా అభివృద్ధి అవుతుంది, మున్సిపాలిటీ అభివృద్ధి అయింది. అభివృద్ధి ఎవరు ఆపలేరు. కాకపోతే ఏంటంటే ఇదే గ్రామ పంచాయతీకి ఉన్న పెద్ద చెరువు కింద మోటార్లు ఉన్నాయి, ఫిల్టర్ బెడ్ ఉంది. అది ఎన్నాళ్ళు మూతపడి ఏమైనా డెవలప్ అయిందా? అది నడిచినప్పుడు నీళ్లు తెచ్చుకుని తాగిన మన మంచి నీళ్ళు. ఇవాళ మినరల్ వాటర్ క్యాన్లు కొనుక్కొని తాగుతున్నాం. ఎన్ని పుట్టకొచ్చాయి? పుట్టగొడుగు లెక్క కంపెనీలు 15-20 ఉన్నాయన్నమాట కల్లూరులోనే. అదే నడిస్తే మనం కొనుక్కుంటామా? 2018లో డ్రైనేజ్ లోపం వల్ల డెంగ్యూ కేసులు వచ్చాయి, 15 మంది చనిపోయారు. కలెక్టర్ గారు చెప్పాము, ఎమ్మెల్యే గారు చెప్పాము, ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అన్నారు. డ్రైనేజ్ అట్లే ఉంది, డ్రైనేజ్ అసలు లేదు. పోతే బస్ స్టాండ్ తీసుకుపోయి ఊరు చివరలు కట్టారు. పెద్ద కోరుకొండ నుంచి, చెన్నూరు నుంచి, లింగాల నుంచి పిల్లలు చదువుకుని వస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ అటు ఉంది, స్కూళ్ళు అటు ఉన్నాయి, కాలేజీలు అటు ఉన్నాయి. ఇక్కడ బస్ దిగి పిల్లలు అటు నడిచిపోతున్నారు. ఇది ఎవరైనా తిరస్కరించారా? బస్ స్టాండ్ కావాలి, బస్ స్టాండ్ కావాలని ధనికులు కట్టి పెట్టారన్నమాట. ఊరు చివరిలో చెప్పు, ఊరు చివర, ఊరు చివర, ఊరు చివర, ఊరు చివర. రాత్రిపూట, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రాత్రిపూట హైదరాబాద్ పోవాలంటే ఆడపూట కూర్చోవాలంటే సెక్యూరిటీ లేదు, సెక్యూరిటీ లేదు,
100% కరెక్ట్. బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్ వాళ్ళు డెవలప్ చేయాలి.
సెక్యూరిటీ లేదు,
100% పాత బస్ స్టాండ్ డెవలప్ చేయాలి.
లేదు. నా అభిప్రాయం అది, నా అభిప్రాయం అది.
ఇది మున్సిపాలిటీ
మీ అభిప్రాయం ఉంటే మీరు మాట్లాడండి, అది నా అభిప్రాయం. నా అభిప్రాయం
ఇది విమర్శించే స్టేజ్ కాదు.
ఇది కావాల్సిన వనరుల కోసం మాట్లాడుతున్నాను, విమర్శన కాదు.
ఇది ప్రభుత్వాన్ని విమర్శించేది కాదు.
ఉన్న సమస్య గురించి, పడే బాధల గురించి మాట్లాడుతున్నాను తప్ప మీరే మాట్లాడంటే మైకులో మాట్లాడే నేను కాసి బాగుతాను,
నువ్వు మాట్లాడు,
ఓకేనా?
అరే నువ్వు మాట్లాడమంటే నేను మాట్లాడు,
ఇదే బస్ స్టాండ్ అక్కడి నుంచి తరలించి,
నువ్వు మాట్లాడేది, నువ్వు మాట్లాడు, నీకు అనవసరం.
బస్ స్టాండ్ తరలించి ఊరికి మధ్యలో పెడితే అందరికీ అందుబాటులో ఉంటుంది.
మీ ఇష్టం
సార్ దయచేసి మున్సిపాలిటీ గురించి సార్ మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
అంతే.
వేరే వేరే తెగింపులు చేసుకోమాకండి సార్. మున్సిపాలిటీ మీ అభిప్రాయం గురించి చెప్పండి అంతేగా.
మున్సిపాలిటీ గురించే చెప్పండి.
అంటే
తప్పైతే మరి రెవెన్యూ మంత్రి గారు
ఇంకోటి ఏంటంటే
మీ అభిప్రాయం చెప్పి.
అభివృద్ధి గురించి మాట్లాడాలి, అభివృద్ధి కూడా ముఖ్యమే, అభివృద్ధి కూడా ముఖ్యమే.
డెవలప్ అవుతుంది, మీరు ఏం లేదు.
సంతోషం, సంతోషం.
మీరు రానండి.
రెవెన్యూ డివిజన్ కూడా కావడం సంతోషం. కాకపోతే ఏంటంటే అభివృద్ధి కూడా కోరుకుంటున్నాము. ఏసీబీ ఆఫీస్ కూడా కల్లూరు ఏసీపీ అన్న తప్ప సత్తుపల్లి పోయి ఉంటారు. ఏసీపీ ఎప్పుడు వచ్చింది ఆగలేదు, ఎప్పుడో వస్తారు పోతారు తెలియదు అనేసి. రెవెన్యూ డివిజన్ కోసం విలేకరు గారు కష్టపడ్డారు, ప్లాన్ వేశారు. ఆ తర్వాత ధర్నా చేసి అందరం కూర్చున్నాం, 42 రోజులు సమ్మె చేసుకుని కూర్చున్నాం, సాధించుకున్నాం. కానీ ఒక్క ఆఫీస్ సాధించుకు రాలేదు. సత్తుపల్లి అక్కడే విడిపోతున్నాయి. ఎన్నిసార్లు ఎమ్మెల్యే గారు చెప్పిన ఇదిగో అదిగో ఇదిగో అంటున్నారు.
ఎమ్మెల్యే కాకుండా మంది మంత్రులు ఉన్నారు,
నేను కలిశాను, కల్లూరు డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పాను, నేను కలిసి లెటర్ ఇచ్చాను. అదే శ్రీకాంత్ విషయంలో 15 మంది ఇచ్చాము.
ఏమండి ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే గారు 10 సంవత్సరాలు ప్రతిపక్షంలోనే ఉండవు, ఒక 5 సంవత్సరాలు
అభివృద్ధి కానివ్వండి అయిపోయేటాడు.
ప్రతిపక్షంలో ఉన్నారా పదవిలో ఉన్నారా లేరని అడగట్లేదు సార్. మాకు అభివృద్ధి మేము అడుగుతున్నాము, మాకు కావాల్సిన అభివృద్ధి.
మంత్రి గారు చేయాలి ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది, ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది మంత్రి గారు, మంత్రి గారు తేవాలి.
అభివృద్ధి కుంటిపడుతుంది. పోయిన ప్రాణాలే తిరిగి వస్తారా? తీసుకొస్తారా? డెంగ్యూ విషయంలో తీసుకురాలేరు కదా. ఒక కుటుంబానికైనా నష్టపరిహారం చెల్లించలేదు.
ఎవరికి
1000 రూపాయలు కూడా ఇవ్వలేకపోయారు ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే తెలుసండి? వీళ్ళని తెలుసా?
సానుభూతిగా ఇవ్వచ్చు, సానుభూతిగా ఇవ్వచ్చు తెలుసా?
వీళ్ళని తెలుసా? వీళ్ళని తెలుసా? వీళ్ళని తెలుసా? 1000 రూపాయలు ఇల్లేదని నీకు తెలుసా?
సానుభూతి కూడా ఇవ్వలే పరిస్థితి అనమాట.
1000 రూపాయలు ఇల్లేదని నీకు తెలుసా?
అది మేము ఇంటింటి తిరిగాము, 15 రోజులు తిరిగామాట.
1000 రూపాయలు 1000 రూపాయలు ఇల్లేదని నీకు తెలుసా? 1000 రూపాయలు ఇల్లేదని నీకు తెలుసా? కృష్ణ గారు డబ్బులు ఏం మాట్లాడుతున్నాయినా? మున్సిపల్ కావాలా చెప్పు నువ్వు. నువ్వేదో అప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరని చెప్తున్నావా? మీరు ఆగండి, సబ్జెక్ట్ మీరు అందరూ ఉన్నారని చెప్పి మీకు సరిపోయిందని మాట్లాడుతున్నారా? ఎక్కడ వేరే గారు చేస్తున్నారు మీరు అందరూ కలిసి? మీరు ఆగండి అండి, మీరు ఆగండి. ఆయన మాట్లాడే మాట బస్ స్టాండ్ ఎవరు అడుగులో ఇక్కడ 15 సంవత్సరాలు పోయింది బస్సు ఎక్కింది అక్కడ. ఎవరైనా మాట్లాడాలి కానీ మరి బస్ స్టాండ్ తీసి ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి.
ముఖ్యంగా ఎండిఓ గారికి.